Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఆయిల్ అన్నది అస్సలు పీల్చకుండా చాలా టేస్టీగా ఉంటూ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు వన్మోర్ ప్లేట్ ప్లీజ్ అని అడిగేటువంటి ఈవినింగ్ స్నాక్ ఐటెంని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి.
ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 1 కప్పు బియ్యము, మనం రెగ్యులర్గా ఇంట్లో వాడే బియ్యమేనండి. తర్వాత దీనిలోకి హాఫ్ కప్ శనగపప్పు, హాఫ్ కప్ మినపప్పును వేసుకొని ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇవి కదుపుతూ ఎక్కడా పప్పు అన్నది మాడిపోకుండా చేత్తో తాకగలిగే వేడొచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగిన వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కోసుగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా బౌల్లో తీసుకున్నటువంటి పిండిలోకి 1 కప్పు పల్చటి మజ్జిగను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం చిక్కటి మజ్జిగ తీసుకున్నానండి. అందుకని 1 కప్పు మజ్జిగ, హాఫ్ కప్ వాటర్ని వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని చేత్తో కనీసం ఒక 2-3 నిమిషాలు బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా బీట్ చేసుకోవటం వల్ల ఈ పిండిలోని ఎయిర్ బబుల్స్ అన్నవి ఏర్పడి మన వడలన్నవి చాలా టేస్టీగాను అండ్ క్రిస్పీగా వస్తాయండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ పిండిని కనీసం 5 గంటలు పక్కన పెట్టుకుందాము. 5 గంటలు అయిన తర్వాత దీనిలోకి చిటికెడంత వంట సోడా,
పావు టీ స్పూన్ పసుపు,
రుచికి అనుగుణంగా ఉప్పు,
ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక మీడియం సైజు ఆనియన్, ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర, ఫైన్గా చాప్ చేసినటువంటి 1 ఇంచు అల్లము, ఫైన్గా చాప్ చేసినటువంటి 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా
కలుపుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి.
కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అన్నది వడలు వేసుకునే విధంగా రావాలన్నమాట. ఇన్కేస్ ఇక్కడ పిండి అన్నది మీకు ఒకవేళ పలచగా అయిపోయింది అనుకోండి, కొంచెం బియ్యం పిండిని కలుపుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్నటువంటి వడల పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది పెట్టుకొని దీనిలోకి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వడలన్నవి వేసుకోవటమేనండి. ఈ వడలన్నవి మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలన్నమాట. ఇలా వడలు వేసిన వెంటనే కాకుండా ఒక్క నిమిషం ఆగిన తర్వాత ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి వడల్ని డిష్ అవుట్ చేసుకోవటమే అనమాట. అయితే పిల్లలకైతే మాత్రం టమాటా సాస్తో బాగా ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళైతే మాత్రం ఉట్టిగానే తినేస్తారండి, అంత బాగుంటుంది.
ఆయిల్ అన్నది అస్సలు పీల్చకుండా ఒక్కసారి ఈవినింగ్ స్నాక్ ఐటెంని ఇలా ట్రై చేసి చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.